వారిద్దరూ బంధువులే కానీ రెండు కుటుంబాల మధ్య మనస్పర్ధలున్నాయి. దీనిని మనసులో పెట్టుకున్నాడు. గ్రూప్ 2 ప్రిలిమినరీ స్క్రీనింగ్ పరీక్షలో నకిలీ హాల్ టికెట్ని సృష్టించి ఇచ్చి పోలీసులకు పట్టించాలని పథకం పన్నాడు. తీరా అతడే నిందితుడిగా దొరికిపోయాడు. కర్నూలు జిల్లాలో మొదలైన ఈ కుట్ర చిత్తూరులో బయటపడింది. ఈ వివరాలను చిత్తూరు డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి, 1వ పట్టణ సీఐ విశ్వనాథరెడ్డిలతో కలిసి ఏఎస్పీ అరిపుల్లా మీడియాకు వివరించారు. కృష్ణగిరి మండలం కంబాలపాడుకు చెందిన Sudarshanam APPSC group 2 preliminary screening పరీక్ష రాయాలని భావించారు. దీనికోసం ఆన్లైన్లో దరఖాస్తు చేయాలని తన బంధువైన కర్నూలు జిల్లా డోన్ నగరం రాజా కాంప్లెక్స్లోని మీసేవా కేంద్రంలో పనిచేస్తున్న ఇమ్మానుయేల్ని అడిగారు. గతంలో తమ రెండు కుటుంబాల మధ్య ఉన్న వైషమ్యాలను మనసులో పెట్టుకుని ఇమ్మానుయేల్ దరఖాస్తు చేయకుండా మోసం చేయాలని నిర్ణయించుకున్నాడు. దరఖాస్తుల స్వీకరణ గడువు ముగిసింది. హాల్ టికెట్ని వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలని అధికారులు ప్రకటించారు. తనకు హాల్ టికెట్ తీసి ఇవ్వాలని సుదర్శనం అడిగారు. అదే మీసేవా కేంద్రంలో మండ్ల శ్రీనివాసులు అనే అభ్యర్థి ఒరిజినల్ హాల్ టికెట్ PDF ఉంది. దీనిని PDF conversion application ద్వారా MS word అప్లికేషన్లోకి ఇమ్మానుయేల్ మార్చాడు. సుదర్శనం వ్యక్తిగత వివరాలు, ఫోటోను మండ్ల శ్రీనివాసులు హాల్ టికెట్లో ఎడిట్ చేసి నకిలీ హాల్ టికెట్ను తయారు చేసిచ్చాడు. పరీక్షా కేంద్రాన్ని దూరంగా పెడితే వెళ్లడానికి సమయం చాలక పరీక్ష రాయకుండా వచ్చేస్తాడని అనుకున్నాడు. అందుకని చిత్తూరు నగరం మర్రిమాను వీధిలో నారాయణ కాలేజీని పరీక్షా కేంద్రంగా నకిలీ హాల్ టికెట్లో చూపించాడు. ఒకవేళ సకాలంలో పరీక్షకు వెళ్తే నకిలీ హాల్ టికెట్ కావడంతో పోలీసులకు పట్టుబడతాడని, అప్పుడు తన పంతం నెరవేరుతుందని భావించాడు. ఇదేమీ తెలియని సుదర్శనం ఆ హాల్ టికెట్తో ఈ నెల 25వ తేదీన జరిగిన గ్రూప్ 2 ప్రిలిమినరీ పరీక్ష కోసం చిత్తూరుకు చేరుకున్నారు. ఆ హాల్ టికెట్లో చూపిన నారాయణ కాలేజీని ప్రభుత్వ పరీక్షా కేంద్రంగా ఎంపిక చేయలేదని తెలిసింది. దీంతో చిత్తూరులోని అధికారులను ఆయన కలిసి హాల్ టికెట్ చూపగా నకిలీదని గుర్తించారు. సుదర్శనం ఫిర్యాదు మేరకు చిత్తూరు 1వ పట్టణ పోలీసులు కేసు నమోదు చేశారు. డోన్లో ఉన్న ఇమ్మానుయేల్ని అదుపులోకి తీసుకుని విచారించారు. అతడి వద్ద ఉన్న కంప్యూటర్, సెల్ ఫోన్ని స్వాధీనం చేసుకున్నారు. నేరం రుజువు కావడంతో మంగళవారం ఇమ్మానుయేల్ని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
నిన్నటి రోజు, I mean మొన్న అనమాట, మన చిత్తూరు సబ్ డివిజన్ పోలీస్ పరంగా they done good job. అది ఏంటంటే గత సంవత్సరం, I mean 2023లో just 3 months back November నెలలో మన Andhrapradesh Public Service Commission 25th Sunday నాడు గ్రూప్ 2 స్క్రీన్ టెస్ట్ ఉందనేసి ప్రిలిమినరీ టెస్ట్గా డేట్ డిసైడ్ అయిందనమాట. ఆ కోణంలో టోటల్ యావత్తు రాష్ట్రమంతా ఎగ్జామ్స్ ప్రతి ఒక్క సెంటర్లో ప్రతి ఒక్క డిస్టిక్ వైడ్గా జరిగింది, అది అందరికీ తెలిసిందే. సో ఆ కోణంలో యాక్చువల్గా ప్రొసీజర్ ఏమంటే టోటల్ అన్ని అప్లికేషన్స్ కానీ హాల్ టికెట్స్ కానీ అన్నీ ఆన్లైన్ అనమాట. ఆన్లైన్లో కరెక్ట్గా పర్ఫెక్ట్గా డీటెయిల్స్ పర్టిక్యులర్స్ ఫిల్ చేస్తే దాని మేరకు ఎలిజిబిలిటీని చూసి ఆ యొక్క సఫిషియంట్ డీటెయిల్స్ ఉన్నాయా లేదని చూసి కమిషన్ వారు హాల్ టికెట్స్ ఇష్యూ చేస్తారు, I mean official వెబ్సైట్లోనే. ఆ కోణంలో ప్రతి ఒక్కరికి ఆ విధంగా ప్రాసెస్ నడిచింది. అదేవిధంగా ఒక అతను హెచ్ సుదర్శనం అనే అతను ఏం చేశాడంటే, అంటే కర్నూలు డిస్టిక్ అనమాట. కర్నూలు డిస్టిక్ మన కృష్ణగిరి మండలము. అక్కడి నుంచి అతనికి తెలిసిన ఒక డోన్లో రాజా కాంప్లెక్స్ దగ్గర ఉన్న అతను దూరపు డిస్టెంట్ రిలేటివ్ అన్నమాట. అతని పేరు ఎం ఇమాన్యుయల్. అతని యొక్క సెంటర్ ఉంటే ఆ సెంటర్లో, నెట్ సెంటర్లో వెళ్ళి నాకు కూడా అప్లికేషన్ లోడ్ చేయి, నా డీటెయిల్స్, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అన్నీ ఇచ్చాడనమాట. ఇస్తే అది ఏం జరిగిందంటే, ఇద్దరికి ఇల్ ఫీలింగ్స్ ఉన్నాయి అర్లియర్ డేస్ నుంచి. ఆ ఇల్ ఫీలింగ్స్, ఆ డిస్ప్యూట్స్లో భాగంగా అతను criminal breach of trust utilize చేసుకుని వానికి చీట్ చేయాలా, ఇతనికి అప్లికేషన్ లోడ్ చేయకూడదు అనే ఉద్దేశంతో అతని దగ్గర ఫీజు కూడా తీసుకున్నాడు, డీటెయిల్స్ తీసుకున్నాడు, ఫొటోస్ ప్రతిదీ తీసుకున్నాడు. బట్ కాలయాపన చేసి ఆ యొక్క గడువు డేట్ వరకు కూడా అతను ఫిలప్ చేయకుండా, అప్లోడ్ చేయకుండా అతను వదిలేశాడు అనమాట. ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత గడువు కూడా వచ్చేసింది. హాల్ టికెట్ ఇష్యూ చేయడంలో చేయలేదు. అతను తరచూ అడుగుతున్నాడు. అంతలో ఒక అతను మండల శ్రీనివాసులు అనే అతను కూడా కావాలనేసి అతను అంటే ఆల్రెడీ చేసుకున్నాడు అనమాట వేరే చోట. అతను హాల్ టికెట్ రిలీజ్ చేసుకున్నాడు, ఇష్యూ తీసుకున్నాడు. ఆ కోణంలో అప్పుడు ఆ యొక్క ఒరిజినల్ అతని యొక్క ఎవరైతే మండల శ్రీనివాసులు అతను తీసుకున్న హాల్ టికెట్ బేస్ చేసుకుని అతని యొక్క డీటెయిల్స్ను అతను పెట్టుకునేసి అదే అతని యొక్క PDF conversion ఆ అప్లికేషన్ నుంచి మన ఎంఎస్ వర్డ్ అప్లికేషన్లోకి డైవర్ట్ చేసుకునేసి ఆ టోటల్ డీటెయిల్స్ ఎడిట్ చేసి ఇతని యొక్క ఫేక్ ఫోటో అండ్ డీటెయిల్స్ అన్ని అప్లోడ్ చేసి ఇతనికి డూప్లికేట్ హాల్ టికెట్ ఇవ్వడం జరిగింది. అది చేయడంలో భాగంగా ఏం చేసినాడంటే చిత్తూరు జిల్లా ప్రిఫర్ చేసి అందులో నారాయణ కాలేజు మరిమాన్ వీధిలో, ఎందుకంటే టౌన్కు దూరం అవుతుంది, ఇతను పోతే కూడా చేరుకోలేడు, ఇతను పోతే కూడా మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాడు, అందుకోలేడు అనే ఒక దురుద్దేశంతో ఇతను ఆ యొక్క సెంటర్ అంటే ఫాల్స్ సెంటర్ అనమాట. యాక్చువల్గా అక్కడ సెంటరే లేదనమాట, ఇది వేరే చోట ఉన్నాయి కానీ అక్కడ లేదు. సో అదే భర్తీ చేసి అతనికి చీట్ చేసి ఇవ్వడం జరిగింది. అప్పుడు అతను తెలియదనమాట. యాక్చువల్గా వచ్చి అతను పరిగెత్తిపోయి తన వెతికితే ఎక్కడ కూడా అది ఐడెంటిఫై కాలేదు. తర్వాత మన లోకల్ కమిటీ కమిషన్ వాళ్లకు కాంటాక్ట్ చేస్తే, లేదు ఇది తప్పు, ఇది ఎవరు ఇచ్చారు మీకు, ఎలా వచ్చింది మీకు హాల్ టికెట్, సెంటర్ అక్కడ మరిమాన్ వీధిలో నారాయణ కాలేజ్ అనే దాంట్లో లేనే లేదు అక్కడ, ఇది రాంగ్ అనేసి అప్పుడు ఆఫీస్ అలా నోటీస్కి వస్తే అప్పుడు ఇమ్మీడియట్గా మన ఏపీఎస్సి సర్వీస్ కమిషన్ చైర్మన్ మన గౌతమ్ సవాంగ్ సారు వాళ్ళు నేరుగా మన ఎస్పీ గారితో మాట్లాడటము, ఎస్పీ గారికి ఎండార్స్ చేయడము, ఇది చాలా సీరియస్గా తీసుకోవాలి ఇలాంటివన్నీ, దీని వెనకలింగా ఎవరున్నారో కూడాను అది రూట్స్ కొద్దిగా సెర్చ్ చేసి పర్ఫెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేయమంటే అప్పుడు మన ఎస్పీ గారు మన sub division Chittoor sub division Rajagopal Reddy గారికి కేసు ఎండార్స్ చేయడం జరిగింది. మీన్ వైల్ ఒక టీం ఏర్పాటు చేసి 1 town CI Vishwanath Reddy and team ఇమ్మీడియట్గా అందులో ఎంక్వైరీ చేస్తే అతని యొక్క బేస్ చేసుకొని ఇంటరాగేట్ చేస్తే అతను వీళ్ళ డిస్టెంట్ రిలేటివే అనమాట. ఎం ఇమాన్యుల్ అనే అతను డోన్లో ఉన్నాడు అనమాట. డోన్లో రాజా కాంప్లెక్స్లో సెంటర్ పెట్టుకునేసి ఉన్నాడు. సో అప్పుడు అతనికి ఇంటరాగేట్ చేస్తే స్టోరీ అంతా చెప్పుకుంటూ వచ్చినాడు. నిజమే సార్, నేను చేసింది వాస్తవమే, మాకు వాళ్లకు ఫ్యామిలీ పరంగా డిస్ప్యూట్స్ ఉన్నాయి కాబట్టి అతనికి దురుద్దేశంతోనే ఈ విధంగా క్రిమినాలజీ చేయడం జరిగింది అనమాట. అందుకు he has given a confession అనమాట. ఆ కన్ఫెషన్ బేస్ చేసుకొని మనము cases 406, 437, 438, 471, 506 and 420 ఈ కేసులన్నీ కేసు కట్టి వన్ టౌన్ పరంగా అతను చెప్పిన మేరకు అక్కడ వాడిన ఏవైతే అతను సిస్టమ్ వాడినాడో ఆ కంప్యూటర్స్, తర్వాత సెల్ ఫోను, అతని డీటెయిల్స్ అన్నీ మనము సీజ్ చేసుకొని అతన్ని కూడా నిన్నటి రోజు అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ కోణంలో మా ఎస్పీ గారి యొక్క చొరవ, వారి యొక్క ఆదేశాల మేరకు తర్వాత చేసిన టీంకు చాలా రియల్గా కంగ్రాచులేట్ చెప్పడం జరిగిందనమాట టీంకు. సో ఈరోజు అతనికి కస్టడీకి తీసుకొని మేము జ్యుడిషియల్కు రిమాండ్కు పంపిస్తున్నాం.
సార్, ఆ రోజు ఫోన్.
Thank you.